Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. Jadcherla డిగ్రీ కాలేజ్ దగ్గర పూల షాప్ ఓపెన్ చేశామండి కొత్తగా. మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా దయచేసి తీసుకోగలరని. చౌరస్తాకు పోతే దూరం అవుతుంది కాబట్టి మీ అందరికీ దగ్గర ఉంటుంది, మాకు కూడా బిజినెస్ అవుతుంది కాబట్టి ఇక్కడ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. డిగ్రీ కాలేజ్ దగ్గర సాయినగర్ కాలనీ కమాన్ బోర్డు నుంచి నాలుగోదండి మన షాప్ వచ్చేసి. బ్లూ కలర్ షట్టర్ ఉంటుంది, బయట ఇలా పూలు పెట్టామండి. ఈ రోజు స్టార్ట్ కాబట్టి కొద్దిగా పూలు తెచ్చాము. ఇంకా మనకు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు ఎక్కువగా తీసుకురావడానికి ప్రయత్నం చేసాము. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఏరియా వాళ్ళకి, థర్డ్ వార్డ్లో ఉన్న వాళ్ళకి మన అయ్యప్ప స్వామి టెంపుల్, సకల దేవతల గుడి, ఇంకా సత్యనారాయణ స్వామి టెంపుల్ ఇక్కడ దగ్గరలో ఉంటాయి కాబట్టి ఎవరికి కావాలన్నా తీసుకోండి ఫ్రెండ్స్. మన అడ్రస్ కరెక్ట్గా వచ్చేసి సాయినగర్ కాలనీ కమాన్ ఫేస్ 1 ఉంటుంది కదండి, అక్కడ డిగ్రీ కాలేజ్ బోర్డు ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడండి. అక్కడ వచ్చేసి నాలుగో డబ్బా మనది, నాలుగో షట్టరు. చూసేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మా దగ్గర పూలు కొంటారనే ఆశతో చిన్న వీడియో అండి. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.